ఐరాల మండలంలోని ఓ గ్రామంలో ఉన్న ఓ ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి పడకుండా జనసేన పార్టీకి చెందిన తులసి ప్రసాద్ అడుగడుగునా అడ్డుకుంటున్నాడని ఆ గ్రామానికి చెందిన మునికుమార్ అనే వ్యక్తి ఆరోపించారు. Tirupati press club మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
సో ఒక సామాన్యుడికి, ఒక సామాన్య రాజకీయాలకు అతీతంగా ఉంటే ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలి, రాజకీయాల్లో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు వాళ్ళు చేసే తప్పులను ఒక సామాన్యుడు ఎదుర్కొంటే ఎటువంటి పరిస్థితులని ఎదుర్కోవాల్సి వస్తుందో మీడియా ముఖంగా మీ సహాయంతో నేను గౌరవనీయులైనటువంటి రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మీడియా ముఖంగా నేను తెలియజేయాలనుకుని మీ సహాయం కోరుతున్నాను. ఎందుకంటే మీడియా అంటే ఒక సామాన్యుడికి అధికారులకి మధ్యన ఒక వారధిలాగా పనిచేస్తుంది. దానికోసమే నేను ఈరోజు మీ సహాయం తీసుకున్నాను. అందుకని మీడియా నేను చాలా బలంగాను శక్తివంతమైనది మీడియా ఈ రోజుల్లో. అందుకే నేను మిమ్మల్ని విశ్వసిస్తున్నాను, బలంగా నమ్ముతున్నాను. ఏమంటే కొంతమంది స్వార్థపరులు పదవులు, డబ్బు ఉంటుంది, రాజకీయాలకు వెళ్తారు, పదవులు సంపాదించుకుంటారు. పదవులు సంపాదించి ప్రజలకు సేవ చేస్తారా లేదా తప్పులు చేయకుండా వాళ్ళు పదవులకు న్యాయం చేస్తారంటే అది కూడా లేదు. ఏమంటే రెండు వేల పద్దెనిమిది నుంచి నేను మా గ్రామంలో ఒక స్కూల్ కోసం పోరాడుతున్నాను. ఏమంటే ఒక వ్యక్తి ట్రస్ట్ ద్వారా ఒక ట్రస్ట్ పెట్టి స్కూల్లో కొంత ప్రాంత కొంత ప్రాంగణాన్ని ఆక్రమించడం జరిగింది. నేను చాలా బలంగా ఫైట్ చేశాను ఆ రోజు. ఒక స్కూల్ని మీరు ఆక్రమించి మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం మీరు చేయడం తప్పు, ఆ స్కూల్ని వదిలిపెట్టి మీరు ఎటువంటి మంచి పని చేయొచ్చు అంటే అతను రాజకీయంగా ఈ పని చేశాడు. ఎటువంటి అది ఇది ప్రభుత్వ స్థలం, ఎటువంటి అనుమతి లేదు అతను కట్టుకోవడానికి. ఒక స్కూల్లో కట్టడానికి అంటే ఎటువంటి అనుమతి ఎవరైనా ఇస్తారా? అతను రాజకీయంగా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నవంబర్ డిసెంబర్ నుంచి రెండు వేల పద్దెనిమిది నేను చాలా గట్టిగా ఫైట్ చేశాను. కానీ అతను రాజకీయంగా కూడా అతను అందరినీ సర్దుబాటు చేసుకొని స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కూడా దీన్ని వ్యతిరేకించారు. స్కూల్ వాతావరణం దెబ్బతింటుంది, స్కూల్లో మీరు ఇటువంటి పనులు చేయొద్దండి అంటే అతను ఎవరి మాట వినలేదు. స్కూల్లో ఉన్న మేడమ్స్ కూడా అంత గట్టిగా వ్యతిరేకించిన అప్పుడు ఎంఈఓ గారు కూడా చెప్పారు, మీరు చేయడం కరెక్ట్ కాదని ఎంఈఓ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. అయినా అతను రాజకీయంగా మేనేజ్ చేసి ఆ స్కూల్లో బిల్డింగ్ కట్టడం జరిగింది. కట్టిన కొన్ని రోజులకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో స్థానికంగా ఉన్నటువంటి ఒక సర్పంచ్ గారు అధికారికంగానే మీరు కట్టడం కరెక్ట్ కాదు, తప్పు అని చెప్పి ఆ బిల్డింగ్ డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసిన తర్వాత అతను ఎదిరించింది ఫస్ట్ నేనే కాబట్టి అతను ప్రశ్నించానని నా మీద కక్ష కట్టాడు, అతని మీద కక్ష కట్టాడు. కక్ష కట్టి కోర్టులో కేసు వేసాడు. కోర్టులో కేసు వేసి దాదాపుగా కోర్టు కేసులో ఏడు మందిని ఇన్వాల్వ్ చేశారు. స్కూల్ టీచర్ని, అలాగే మండల ఆఫీసు మండల ఎంఆర్ఓ గారిని, అలాగే సర్వే గారిని, విఆర్ఓ గారిని, మండల సర్వేయర్ గారిని, డిఈఓ గారిని డిఈఓ గారిని మళ్ళీ కలెక్టర్ గారిని, వీళ్ళందరికీ నోటీసులు సర్వే నోటీసులు ఇచ్చి, స్కూల్ మేడంకి నోటీసులు ఇచ్చి అక్కడ ఎటువంటి డెవలప్ జరగకుండా ఆపేశాడు. దాదాపుగా నాడు నేడు ప్రోగ్రాం కింద దాదాపుగా పాతిక లక్షల రూపాయలు ఆ స్కూల్కి డబ్బులు వస్తే ఈ స్థలం ఏది జరగకూడదు ఆ స్థలంలోని, ఆ స్కూల్ బాగు బాగుపడనీయకుండా అతను ఏం చేసి ప్రహరీ గోడ కట్టనీయలేదు. పక్కన ఒక బిల్డింగ్ ఉండదు, అంగన్వాడీ పిల్లల కోసం ఈ బిల్డింగు. వీటికి నిధులు దాదాపుగా పాతిక లక్షల రూపాయల నిధులు వస్తే ఒక్క రూపాయి ఖర్చు పెట్టనీయలేదు అతను. అతని కక్ష అంత పెంచుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా స్కూల్ ఆక్యుపై చేసి దాని అభివృద్ధికి ఎవరైనా అడ్డుపడే ఉండ ఎవరైనా ఉంటారా? మనం చదువుకున్న స్కూల్కి ఎంత సహాయం చేస్తాం? పొలాలు ఇచ్చేవాళ్ళు ఉండారు, జాగాలు ఇచ్చేవాళ్ళు ఉండారు, డబ్బులు సహాయం చేసేవాళ్ళు ఉండారు. కానీ ఇటువంటి వ్యక్తిని మీరు ఎక్కడైనా చూసారా? అతను ఎవరంటే జనసేన ఎన్ తులసి ప్రసాద్, జనసేన జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తుల్ని ప్రభుత్వం ఎలా ప్రోత్సహిస్తుంది? ఏం చూసి వీళ్ళకి పదవులు ఇస్తుంది? ఒక వ్యక్తిత్వాన్ని చూసిస్తారా, డబ్బులు చూసి డబ్బులు తీసుకొని ఇస్తారా అనేది ఒక నేను ఒక సామాన్యుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ స్కూల్కి ఇంత అన్యాయం జరిగితే దాన్ని ప్రశ్నించే వాళ్ళు లేరు, అడిగే న్యాయం చేసేవాళ్ళు ఈరోజు కరువు అయినారు. స్కూల్ మొత్తం విస్తీర్ణం దాదాపు ఇరవై సెంట్లు ఉంటుంది. అంటే ఫస్ట్ ఒక రూమ్ కట్టారు, ఆ రూమ్కి అడ్డుకున్నాం. స్కూల్ మొత్తానికి అట్లా నోటీస్ ఇచ్చారు, ఇక్కడ ఏం పనులు జరగకూడదు, ప్రహరీ గోడ కట్టకూడదు. ఇప్పటికీ లేదు. ఈ స్కూల్ మీరు చూస్తున్న ఫోటో యథార్థంగా ఇప్పటికీ ఉంది, ఇట్లే ఉంది. స్టూడెంట్స్ పిల్లలు దాదాపుగా నలభై మంది పిల్లలు ఉండేవాళ్ళు, ముప్పై మందికి వచ్చారు. లాస్ట్ ఇయర్ ముప్పై మంది ఉన్నారు. ఈ చర్య జరిగిన తర్వాత పదమూడు మంది పిల్లలు ఉన్నారు, పదమూడు మంది. స్కూల్లో ఒక మెసేజ్ వెళ్ళింది నెగిటివ్గా గ్రామస్తులందరికీ, ఈ స్కూల్ ఆక్యుపై చేసుకున్నారు, ఈ స్కూల్ ఇంకా వాతావరణం బాగుపడదు. స్కూల్ బాగుంటేనే కదండి ఎవరైనా పిల్లలు తల్లిదండ్రులు కూడా స్కూల్లో జాయిన్ చేస్తారు. ఈ స్కూల్ వాతావరణం చూసి పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా చేర్చడానికి ముందుకు రావడం లేదు. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు, ఆ స్కూల్ భవిష్యత్తు నేను గౌరవనీయమైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను. ఆ స్కూల్ మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, దయచేసి కాపాడండి. ఇటువంటి వ్యక్తులు మీరు పార్టీ పరంగా ఏ చర్యలు తీసుకుంటారో తీసుకోవడమని నేను కోరు మీ సభ మీ మీడియా ద్వారా ద్వారా నేను కోరుకుంటున్నాను. ఇతను ఇతని కుటుంబంలో కూడా పదవులు ఉన్నాయి, పదవులు అడ్డు పెట్టుకోవడం, రాజకీయం చేయడం, ఇటువంటి పనులు ఎవరైనా చేస్తారా? ఇతను ఏం చేశాడంటే తర్వాత ఇతను నేను ప్రశ్నించానని నా మీద కక్ష పెంచుకున్నాడు. నా మీద కక్ష పెంచుకొని నా ఇంటి పక్కన ఇతని ఇంటి స్థలం ఉండాలి, ఇంటి స్థలం ఉంటే ఆరు అడుగుల వెడల్పు ముప్పై ఆరు అడుగుల స్థలాన్ని కబ్జా చేశాడు. నేను ఇతను ప్రశ్నించానని కక్షతో ఫేక్ డాక్యుమెంట్ తెచ్చుకున్నాడు. మాది దాదాపుగా రెండు వందల సంవత్సరాలు, సుమారు అంటే రెండు వందల సంవత్సరాలుగా మాది ఇల్లు గ్రామ కంట్రోల్లో మా తాత ఒకే ప్లేస్లో ఉన్నాము. ఇతను ఫేక్ డాక్యుమెంట్ తెచ్చి నా జాగాన్ని కబ్జా చేశాడు.
నా ఇది వేరే, ఒకే ఊరు ఒకే గ్రామము, స్కూల్ ఒక చోట ఉంది, మా ఇల్లు అంటే వీళ్ళు పక్కన ఉన్నది వీళ్ళ జాగా, ఇంటి జాగా కొనుక్కోవచ్చారు. వీళ్ళు కొనుక్కున్న డాక్యుమెంట్ చూపించండి అంటే చూపించలేదు. అంటే అమ్మేటప్పుడే వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేటప్పుడే మా ఇంట్లోకి రాశాడు ఇరవై ఐదు అన్నారు అడుగు, ఇరవై ఐదు అన్నారు కాస్త ఇరవై ఏడు అడుగులైంది, ఇరవై ఏడు కాస్త ఇరవై ఎనిమిది అడుగులైంది. కొలతలు ఆ విధంగా పెంచి రాసుకొచ్చారు. ఆరో తేదీ అక్టోబర్ ఆరో తేదీన నేను police స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఒక ఫేక్ డాక్యుమెంట్తో వాళ్ళు నా జాగాను ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు, దయచేసి వాళ్ళు పిలిచి మాట్లాడండి, డాక్యుమెంట్ ప్రకారం నేను వెళ్ళడానికి సిద్ధంగా అంటే కనీసం police స్టేషన్కి రాలేదు వాళ్ళు అన్నదమ్ములు. మా ఇంటి మీద నుంచి అంత దౌర్జన్యం చేశారు. పద్నాలుగో తేదీ వచ్చారు రాతి కుసాలు నాటడానికి. ఆ రోజు మండల సర్వేర్ గారు వచ్చారు, కనీసం నోటీస్ ఇవ్వలేదు నాకు, మేము కొలుస్తాను నోటీస్ లేదు. మనం ఎక్కడైనా ఒక అబ్జెక్షన్, ఒక భూ భూ వివాదంలో అబ్జెక్షన్ చెప్తే దాన్ని కొలవకూడదు, ఇరు పక్షాలు ఒప్పుకుంటేనే ఒక భూ సర్వే జరగాలి. కానీ అతను వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా సర్వే చేపించి పెద్ద గొడవ చేసి వాళ్ళ వాళ్ళ గుంపు వచ్చి మా ఇంటిపైన దాడి చేసి రాతి కుసాలు బలవంతంగా నాటుకొని వెళ్ళారు. సరే అయినా సరే తర్వాత అయినా సర్దుకోవచ్చు, మీరు పత్రాలు చూసి మళ్ళీ అడిగాం. ఇరవై ఒకటో తారీఖున, అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మళ్ళీ వచ్చారు కడగాలు వేసేదానికి, పునాది వేసేదానికి రాళ్ళు తోలేరు. ఆ రోజు పెద్ద గొడవ జరిగింది. మా తల్లిదండ్రులను అవమానించారు. నేను వాళ్ళు చేసే రౌడీజాన్ని వీడియో తీసే ప్రయత్నం చేస్తే మొబైల్ పగలగొట్టి పక్కన బయలు వేశారు. నేను అప్పుడే వెంటనే వీళ్ళు ఐరాల police స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ఈ విధంగా జరిగింది, ఇంత దౌర్జన్యం చేస్తున్నారు, దయచేసి మీరు స్పందించండి అని.